హాయ్, హలో, గుడ్ ఈవినింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని ఇప్పుడు మనస్ఫూర్తిగా అయితే దేవుని కోరుకుంటాను. చూడండి, ఈ రోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఈ రోజు అయితే ఒక ఐటమ్ చూపిస్తున్నాను. నేను మిల్లెట్స్ పౌడర్ అని చూపించాను ఆల్రెడీ వీడియోలో. నేను అన్ని పప్పు ధాన్యాలు, బియ్యము, రెడ్ బ్లాక్ బియ్యము, ఇప్పుడు బియ్యము అన్నీ అండి, పప్పులు అన్నీ కలిసి ట్వంటీ వన్ ఐటమ్స్ కలిపి పౌడర్ కొట్టిస్తానని చెప్పాను కదా. ఎప్పుడైనా ఈవినింగ్ టైం అయితే పిల్లలకైతే ఇలా జావలాగా అయితే కాంచిస్తాను. చాలా హెల్దీ అండి ఇది, వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. ఇంక ఈ రోజు అయితే మా పాపకి ఇదైతే నేను తయారు చేయబోతున్నాను. ట్యూషన్కి వెళ్ళాలి కదండి, రేపు సైన్స్ ఎగ్జామ్ ఉంది. ఇంకా ఈవినింగ్ ఏదైనా పెడితే కదండి పిల్లలకి వాళ్ళు చదువుకోవడానికి, అందుకని ఇది తాగుతావా అంటే తాగుతాననింది. చూడండి, ఇప్పుడైతే త్రీ టేబుల్ స్పూన్ అయితే వేసాను. బాగా పెద్ద బౌల్ తీసుకోవాలి, ఎందుకంటే అది బాగా ఉడకబెట్టాలి కాబట్టి. ఆల్రెడీ నేను బాగా వేయించాను, కానీ బాగా ఉడకబెడితే ఇంకా మంచిది. చూడండి, టూ గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. యాడ్ చేసి మనం చేత్తో ఉండలు లేకుండా బాగా చూడండి ఇలా అయితే కలుపుకోవాలి. దీంట్లో సాల్ట్ వేసుకొని తాగొచ్చు, మనము బెల్లము నెయ్యి వేసుకొని కూడా తాగొచ్చు, చాలా బాగుంటుంది. మా పాప ఎక్కువ సాల్టే లైక్ చేస్తుంది, స్వీట్ లైక్ చేయదు. మా వాడు కూడా అంతే. నేనైతే స్వీట్ లైక్ చేస్తాను. నేను బెల్లము నెయ్యి వేసుకొని అయితే తాగుతానండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వెలిగించేద్దాము. స్టవ్ వెలిగించేసి గరిటె తీసుకొని తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అది ఉండలు కడుతుంది అనమాట. కొంచెం కిటికీ ఓపెన్ చేస్తాం, చల్ల ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. ఎండలు మండిపోతూ ఉన్నాయండి, వేడి తట్టుకోలేకపోతూ ఉన్నాము. ఇప్పుడు ఇలాగైతే తిప్పాలన్నమాట. ఇంకో గ్లాసు, ఒక half glass of water add చేస్తాము. చూడండి, ఎందుకంటే మరీ చిక్కగా అయిపోతుంది. కొంచెం యాడ్ చేస్తామంటే వాళ్ళు తాగడానికి బాగుంటుంది. దీంట్లో ఆనియన్స్ వేసుకోవచ్చు, పెరుగు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అలానే కూడా తాగేయచ్చండి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తాం. నాన్న నువ్వు కూడా తాగుతావా? మా బాబు కూడా తాగుతాడంట. ఒక తగినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పెప్పర్ కూడా వేసుకోవచ్చండి. పెప్పర్ పౌడర్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. టీలు కాఫీలు అయిపోయాయండి. నేను ఇంకా వీళ్ళని పంపించేసి ఇంకా ప్రశాంతంగా మా వాడు సైక్లింగ్కి అయితే వెళ్ళిపోతాడు, మా పాప ట్యూషన్కి వెళ్ళిపోతుంది. ఈరోజు మా పద్మ అయితే రాలేదండి. ఇంక ఈ రోజు నుంచి అయితే త్రీ డేస్ వరకు రాదనమాట. తనకి స్టమక్ పెయిన్, అందుకని ఇవాళ నుంచి నాకు ఇంకా త్రీ డేస్ ఫుల్ వర్క్ ఉంటుంది. ఈ వర్క్ అంతా నేనే చేయాలా, మళ్ళా మీకు వీడియోలు తీసి పెట్టాలి. కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ అనమాట ఈ త్రీ డేస్ మాత్రము.
పాపకి ఎగ్జామ్స్, బాబుకి అయితే సెవెన్ ఫార్టీకి అండి స్కూలు. చూడు పాపకు టైం అయిపోతూ ఉందంట. అయిపోయిందా? నాకు టూ మినిట్స్ అయిపోతూ ఉంది. నువ్వు పోయి ఫేస్ వాష్ అయిపో, నువ్వు తయారైపో, నేను ఆ లోపల తయారు చేసేస్తావు. లే నువ్వు చాలా టీవీ చూస్తుంది లే. చల్ల గాలి వస్తుంది కదా ఇక్కడ వంట చేసే దగ్గర, ఇట్లా వెంటిలేషన్ గాని ఉంటే చాలా బాగుంటుంది. చాలా చల్ల గాలి వస్తుంది. ఈ వేడికి మనం ఇక్కడ అసలు ఉండలేము. ఇక్కడ చల్ల గాలి వచ్చినప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. చూడండి ఎంత చల్ల గాలి వస్తుందో. ఇంక వాళ్ళు పంపించేసి ప్రశాంతంగా టీ పెట్టుకొని తాగేసి, మార్నింగ్ కూడా అయితే నేను దీపారాధన చేయలేదండి. కొంచెం వర్క్ ఉందని చెప్పాను కదా. ఇంట్లో అయితే వాటర్ రాలేదు, మోటార్ రిపేర్ అయిపోయింది. పాపం ఓనర్ ఆంటీ అయితే కష్టపడి ఇంకా వాళ్ళు పిలిపించి టెన్ థర్టీ లెవెన్ థర్టీకి అయితే మోటార్ రిపేర్ చేసి వాటర్ అయితే వేశారు. అందుకని వాళ్ళైతే దీపారాధన చేసుకోలేదు. ఇంక ఈవినింగ్ అన్నా చేసుకోవాలి కదండి. ఇంకా గబగబా వర్క్ అయితే చేసుకునేసి ఈవినింగ్ దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకోకుండా అయితే నేను ఉండలేనండి. నా మనసుకు ప్రశాంతత కావాలంటే నేను ప్రతిరోజు రెండు పూట్ల అయితే దీపారాధన చేసుకుంటాను. ప్రతి ఒక్కరూ చేసుకుంటారు. నా ఫీలింగ్స్ నేను షేర్ చేసుకుంటూ షేర్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఇది ఇట్లా ఓపెన్ చేస్తే ఇది మళ్ళా క్లోజ్ అయిపోతుంది. గాలి ఈవినింగ్ అయితే కొంచెం కూల్ అయిపోతూ ఉందండి ఈ మధ్య ఒక త్రీ డేస్గా. మార్నింగ్ అంతా ఫుల్ ఎండగా ఉన్నా కూడా ఈవినింగ్ అయితే కొంచెము చల్లబడిపోతుంది అనమాట. నేను మిద్దె పైకి వాకింగ్కి వెళ్తానని చెప్తాను కదా, చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ మే పైన వాకింగ్ చేసేసి అయితే వస్తాను. వాకింగ్ చేయడం వల్ల వెయిట్ లాస్ ఏమో కానీ ప్రశాంతంగా ఉందండి. నాకు బీపీ కంట్రోల్ అయింది. ఒళ్ళు అయితే అలసిపోయినట్టు హాయిగా నిద్ర పడుతూ ఉంది. ప్రతి ఒక్కరూ వాకింగ్ అనేది చేయండి. వాకింగ్ అనేదే కాదు, వర్కౌట్స్ ఏదో ఒకటి ఒక హాఫ్ అన్ అవర్ చేసుకుంటే మన హెల్త్కి మంచిది. చూడండి చిక్కబడిపోతూ ఉంది, కనిపిస్తుంది కదా మీకు. చూడండి చిక్కబడిపోతూ ఉంది. ఇట్లా కలబెట్టకపోతే అడుగు పట్టేస్తుందండి. కలబెడుతూ ఉండాలన్నమాట, అడుగు పట్టకుండా. చూడండి చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుందండి. వేడి వేడిగా చలికాలం అయితే చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళు, వెళ్ళు అక్కడికి వెళ్ళు. మా పాప చూడండి వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంది.
కమ్మటి వాసన కూడా వస్తూ ఉందండి. ఆహా, దీంట్లో ఉప్పుడు బియ్యము, పచ్చి బియ్యము, రెడ్ బియ్యము, బ్లాక్ బియ్యము, కొర్రలు, జొన్నలు, సద్దలు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పచ్చనిపప్పు, పెసరపప్పు, క్యాషూ నట్స్, ఉలవలు, చాలా ఐటమ్స్ అండి, అసలు చెప్పలేను. అన్ని పప్పులు వేసి బాగా ఒక ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసి నేను దీన్ని బాగా దూరగా వేయించి ఎండగా ఆరబెట్టి మిషన్ పట్టించానండి. నిజంగా అసలు చెప్పనక్కర్లేదు, అంత టేస్ట్ ఉంటుంది. పిల్లలకైతే చాలా మంచిదండి. చిక్కబడిపోయిందండి. ఇంకొద్దిగా కానీ చిక్కబడిందంటే, చల్లారిందంటే అక్కడికి సెట్ అయిపోతుంది. సాల్ట్ టేస్ట్, సాల్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము.
టైం అవుతుంది.
అయిపోయింది నాన్న, టూ మినిట్స్. ఆనియన్ తీసుకో, కట్ చేసుకో.
వద్దు.
ఆనియన్ వద్దా? ఆనియన్ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రము కొట్లాడి కొట్లాడి తింటుంది. ఇంకా ట్యూషన్కి వెళ్తే స్మెల్ వస్తుంది మమ్మీ, ఆనియన్ వద్దు అంటుంది అనమాట. బయట వాళ్ళకు మాత్రం స్మెల్ రాకూడదు, ఇంట్లో వాళ్ళు మాత్రం చచ్చిపోవాలి. చికెన్ లో మాత్రం ఆనియన్ లేకుండా అయితే తిండు. అది స్కూల్ కి ట్యూషన్ కి వెళ్ళేటప్పుడు మాత్రం మమ్మీ ఆనియన్ వద్దు అంటుంది. వాళ్ళ వాళ్ళ డాడీ కూడా సేమ్ అంతే, ఇంట్లో ఉండేటప్పుడు మాత్రం ఆనియన్ తింటాడు, బయట వెళ్ళేటప్పుడు మాత్రం ఆనియన్ వద్దు.
సరే ఇవ్వు.
ఉండు, కాగనే అయిపోయింది కదా, వెయిట్ చెయ్యి.
Five time.
ఉందిలే, అది ఫాస్ట్, ఇంకా టెన్ మినిట్స్ ఫాస్ట్. నువ్వు ఆ లోపల వెళ్ళి రెడీ అవ్వు, ముఖాన్ని బొట్టు పెట్టు.
పడేయాలా?
ఇప్పుడు వెళ్ళిందంటే నైట్ నైన్కి వస్తుందండి. ఇంకా రేపు ఎగ్జామ్ ఉంది కదా, ఇంకా రేపు మార్నింగ్ అయితే పంపనమాట. బాగా నిద్ర పెట్టేసి ఎగ్జామ్కి అయితే తీసుకెళ్ళిపోతాను. ఎందుకంటే అప్పుడు మళ్ళా ఎర్లీ మార్నింగ్ లేసి చదివిందనుకో, తనకి సైట్ ఉందండి, కొంచెం హెడేక్ ఎక్కువ అయిపోతుంది. అందుకని మేడం అయితే నైన్ నైన్ థర్టీ వరకు అక్కడే చదివించి అయితే మొత్తం చదివించి పంపుతుంది అనమాట. ఇదిగోండి అయిపోయిందండి, చూడండి చిక్కుపడిపోయింది. ఇంకా స్టవ్ కట్టేద్దాము. డెడ్ ఈజీ అండి, పిల్లలకి హెల్త్కి మంచిది. ఆకలి కూడా ఇంకా అవ్వదన్నమాట నైట్ వరకు.
అయిపోయిందండి. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేస్తాము.
బౌల్లో పోసి.
చల్లారిని ఫ్యాన్ కింద పెడతాం.
బౌల్లో పోసి.
చూడండి, చిక్కబడిపోయింది. ఇంతే అండి.
బౌల్లో పోసి.
వెయిట్ చేయమా, పోసిస్తాను. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.
బాయ్.